వరంగల్ జిల్లా అజంజాహి మిల్ స్థలంపై బీజేపీ నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు విలేకరుల సమావేశం. అజంజాహి మిల్ స్థలంపై స్వచ్ఛందంగా కార్మికుల తరపున మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి మాట్లాడినందుకు కృతజ్ఞతలు. వెంటనే కార్మికుల భవన్ కార్యాలయం ఏర్పాటు చేయాలని, వరంగల్లో కార్మికులకు అందరికీ చెందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. దీనికి స్పందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మూడు నాలుగు రోజులలో కార్మికుల భవనానికి నిధులు కేటాయించాలని, సిటీ నడిబొడ్డున ఇలా జరగడం సరికాదని, మళ్ళీ ఇలాంటి జరగకుండా చర్యలు తీసుకొని వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వంలో ఉన్న అధికారులు డెబ్బై సంవత్సరాల చరిత్ర గల భూమికి ఎలా అనుమతులు ఇచ్చారు? రాజిరెడ్డికి కొడుకులు లేరు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకోవాలి. మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, మాజీ మేయర్ రాజేశ్వరరావు, వన్నెల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
తన తప్పును అర్థం చేసుకొని వాలంటరీగా వచ్చి ఇది మళ్ళా కార్మికులకు చెందే విధంగా చేస్తానుడు సంతోషం. అంత మాత్రాన్నే అయిపోదు. దాన్ని ఇమీడియట్లీ తన స్పందన మళ్ళీ ఎంబడే రేపే రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళతోని కార్మిక భవనానికి అదే ల్యాండ్లా నిధులు పెట్టి శాంక్షన్ చేసి కొబ్బరికాయ కొడితే అప్పుడు పూర్తిగా మేము కూడా నమ్ముతామని తెలియజేస్తూ, ఎందుకంటే దాని మీద నాయకులంతా గోల్మాల్ చేసి ఒక కార్మికుల భవనం అనే సంగతి ఇక్కడ ప్రతి ఒక్క పిల్లగాళ్ళకు తెలుసు. అయినా దాని రిజిస్ట్రేషన్ జరగటం, మొటేషన్ జరగటం, దానికి పర్మిషన్ రావటం, ఇవన్నీ పెద్దల సహకారం లేకుండా కావు. వాటన్నిటినీ తొందరలో రేపే రద్దు చేసి, మీకు నిజంగా పశ్చాత్తాపం ఉంటే అవన్నీ రద్దు చేసి వారితోని కూడా వస్త్ర వ్యాపారితో కూడా ఒక స్టేట్మెంట్ ఇప్పియండి. ఇప్పించి మీరు దాని కార్మిక భవనాలు, కార్మికులు ఆయింజాయ మిల్లు పోయింది, మిల్లులో ఉన్న సభ్యుల సంఖ్య తగ్గుతుంది, అయినా అది కార్మికులు అందరికి ఎన్నో రూపకాయన కార్మికులు ఉన్నారు, ఆటో కార్మికులు ఉన్నారు, ఆ పక్కనే వేరే హౌస్ కార్మికులు ఉన్నారు, ఎంతోమంది కార్మికులకు ఉపయోగపడేటట్టుగా ఒక మంచి భవనాన్ని తీర్చిదిద్ది దాన్ని వరంగల్కు ఇప్పటికైనా మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా మేము కోరుకుంటున్నాం. ఇది కొందరం స్పందించి అన్ని పార్టీలలో స్పందించి దీన్ని ముంగటికి రావటం వారందరికీ కూడా పేరు పేరున మనసున్న మహారాజులందరికీ, ఎందుకంటే సిటీ నడిబొడ్డులున్న జాగా అన్యాక్రాంతం అవుతుంది. అయినప్పుడు స్పందించిన ప్రతి మనసున్న మహారాజులు అందరికీ మీ ద్వారా నేను అందరికీ ప్రణామం తెలియజేస్తున్నా స్పందించిన వాళ్ళకు. అదేవిధంగా ఇట్లా అరవై డెబ్బై సంవత్సరాల కాంచది ప్రజా భవనం అని, కార్మికుల భవనం అని తెలిసిండి కూడా మోటివేషన్ చేసిన ఆ ఆఫీసర్లను వారి మీద కూడా చర్య తీసుకుంటే ఇట్లాంటి ప్రభుత్వ భూములను ఇంకా ముందు కూడా అట్లాంటి చేసటానికి ఎవరైనా వెనక ముందు చేస్తారని తెలియజేస్తూ, మీకు తెలియక వచ్చినా అని మీరు చెప్పినారు, కానీ ఇది ఇప్పుడైనా తెలిసి మీరు రేపు మూడు నాలుగు రోజులలో దానికి నిధులు పెట్టి కార్మిక భవనాన్ని శాంక్షన్ చేసి దాని పాత పర్మిషన్లన్నీ రద్దు చేస్తే పూర్తిగా మేము సంతోషం, ఇంకా సంతోషం వ్యక్తం చేస్తామని తెలియజేస్తూ, ఈ విజయ్ ఇది మీ ప్రెస్సు వారికి కూడా నేను ఒక్కొక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ మేము ఎవరో ఒక్కరిద్దరం వాడు వచ్చి లొల్లి పెట్టినంత మాత్రాన అది అది కాదు. మీ పెన్ను పేపర్తోని ఇక్కడున్న ప్రజలందరినీ కదిలిచ్చే విధంగా మీరు చేసినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే సిటీ నడిబొడ్డులో జరిగింది ఇది. అట్లాంటి చేసిన వ్యక్తులను కూడా కొంచెం శిక్షించాలని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ, ఎందుకంటే రాబోయే సమాజం, రాబోయే ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను కాపాడుకునే విధంగా ఉండాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Request ఒకటే, వరంగల్లో ఖాళీ స్థలాలు, ప్రభుత్వ స్థలాలు చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న వాటిని పరిరక్షించుకునే ఒక బాధ్యత కార్పొరేషన్ది కూడా. కార్పొరేషన్ కూడా ప్రభుత్వ స్థలాలనే కాపాడుకోలేకపోతే ఇంకా అసలు వాళ్ళు ఎందుకొరకు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతం అవుతుంటే కూడా మౌన ప్రేక్షకులాగా ఉండడం అనేది సరైనది కాదు. నేను నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వ స్థలాలన్నీ ఐడెంటిఫై చేసి ఎక్కడ కూడా అన్యాక్రాంతం కాకుండా ఏ రాజకీయ పార్టీ నాయకుడు, ఏ అధికార పార్టీ నాయకుడు ఎంత ఒత్తిడి, ఒకవైపేమో మీరు హైడ్రా పేరు మీద పర్మిషన్ ఇచ్చిన వాటిని కూలగొడతా ఉన్నారు, హైడ్రా అనే పేరు మీద మీరు పరిరక్షిస్తామని చెప్పి అంటా ఉన్నారు, ప్రభుత్వ ఆస్తులను కాపాడతామని మీరు శపథం పడతా ఉన్నారు. ఇవాళనే పేజీలకు పేజీలు మీరు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు అధికార పార్టీ వాళ్ళు. మీ పార్టీ అన్నదండలతోని నగరం నడిబడున అసలు ఎంత ధైర్యం ఉండాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎంత ధైర్యం ఉండాలి?
అరవై డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉన్న ఒక కార్మికుల స్థలాన్ని అన్యాక్రాంతం చేయించేందుకు తోడ్పడ్డ ప్రస్తుతం అధికారంలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఎవరైనా గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు సహకరించినా కూడా అసలు మీకు ఎంత షేమ్ ఫీల్ కావాలి మీరు. అయితే అధికార అధికార పార్టీ వాళ్ళు, రాజకీయ నాయకులు లో ప్రలోభాలకు గురవుతారు కావచ్చు, కానీ నేను అధికారులను హెచ్చరిస్తా ఉన్నా, ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఈ విషయాన్ని గమనించాలి. రేపు పొద్దుగాల సస్పెండ్ అయ్యేది ఎవరు? మీరు సస్పెండ్ అవుతారు. మమ్మల్ని సస్పెండ్ చేసేది ప్రజలు మాత్రమే. కానీ మీరు ప్రభుత్వ ఉద్యోగులు, మీరు సస్పెండ్ అయ్యే ప్రమాదం ఉన్నది. కార్పొరేషన్ అధికారులారా మీరు గమనించండి. ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు అసలు మీరు ఎట్లా పర్మిషన్ ఇస్తారు? అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఒక కార్మిక భవనంగా ఉన్నదానికి మీరు వెరిఫై చేయకుండా, దాని పూర్వాపరాలు పరిశీలించకుండా, నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ స్థలం అనే విషయాన్ని గమనించకుండా మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చిండ్రు? నేను నా డిమాండ్ ఏంటంటే, నెంబర్ వన్, టౌన్ ప్లానింగ్ అధికారులు ఎవరైతే పర్మిషన్ ఇచ్చిండ్రో they have to be suspended, వాళ్ళని సస్పెండ్ చేయాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎవరైతే ఈ స్థల యజమాని రాజిరెడ్డి గారు అని చెప్తున్నారో నాకున్న సమాచారం ప్రకారంగా రాజిరెడ్డి గారికి సంతానం లేదు, రాజిరెడ్డి గారికి సంతానం లేదు. కానీ డాక్యుమెంట్లో రాజిరెడ్డి గారు వెంకటలక్ష్మి కొడుకు అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చుకున్నాడు. అసలు మీరు ఆధారాలున్నాయా? మీరు పరిశీలించిండ్రా? మీరు ఎట్లా మ్యూటేషన్ చేసిండ్రు? అసలు డిప్యూటీ కమిషనర్ కానీ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ, రెవెన్యూ ఆఫీసర్ కానీ అసలు మీకు కనీసం ఇంగిత జ్ఞానం ఉందా? మీరు ఎట్లా మీరు దాన్ని మ్యూటేషన్ చేస్తారు? మ్యూటేషన్ చేసిన అధికారులు, పర్మిషన్ ఇచ్చిన అధికారులు సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లయితే భవిష్యత్తులో వాళ్ళు దగ్గర పెట్టుకుంటారు, జాగ్రత్తగా ఉంటారు. అదేవిధంగా కమిషనర్ కూడా, నేను కమిషనర్ కూడా చెప్తా ఉన్నా, మీరు అసలు కమిషనర్ కానీ కలెక్టర్లు కానీ ఈ విషయం మీద వెంటనే స్పందించి ఇట్లాంటి అన్నిటి కూడా తగిన విధంగా పరిశీలించాలని చెప్పి కూడా నేను ఆ ముగ్గురికి, ఇద్దరు కలెక్టర్లకు అదేవిధంగా కమిషనర్ను నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
జరిగిన పరిణామాల్లో పూర్వ వరంగల్ జిల్లాకు ఒక గుండెకాయ, కార్మికులకు అండగా అనేక మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉపాధి కల్పించిన ఆజంజాహి మిల్లు కార్మికుల భవనం ఏదైతే ఉందో, ఆ స్థలం ఏదైతే ఉందో, మరి ఒక ప్రైవేటు వ్యక్తి పర్చేజ్ చేసి కాంప్లెక్స్ నిర్మిస్తున్నారని తెలియగానే మరి ముందుగా మా పత్రికా మిత్రులు, మరి వివిధ రాజకీయ పార్టీ శ్రేణులు, మరి బీజేపీ పార్టీ పెద్దలు అందరూ కూడా స్పందించి అది కార్మికుల భవనం, ఆ భవన స్థలాన్ని కాపాడాలని మరి ముందుకు వచ్చిన తరుణంలో మరి ఏదైతే స్థానిక శాసనసభ్యులు, మరి స్థానిక మంత్రి గారు మరి వెంటనే ఆ స్థలాన్ని కార్మికులకు అప్పజెప్తాం, కార్మికుల భవనం నిర్మాణం చేస్తామనడం చాలా సంతోషం. కానీ మరి చరిత్ర గల ఈ వరంగల్లో అనేక స్థలాలు ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఇంకా ఆజంజాహి మిల్లుకు సంబంధించిన స్థలం కూడా ఉన్నదని మరి పెద్దలు చెప్తున్నారు. మరి వాటిని కాపాడడం కోసం, వాటిని పరిరక్షించడం కోసం, ప్రభుత్వ స్థలాలను కాపాడడం కోసం తప్పకుండా భారతీయ జనతా పార్టీ మరి ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన తప్పకుండా ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మరి కార్మిక భవన స్థలం అని తెలిసి కూడా మరి అధికారంలో ఉన్న మరి అధికారులు కానీ ఇతర పెద్దలు కానీ దానికి ప్ర సహకరించడం, పర్మ పర్మిషన్లు ఇవ్వడం చాలా దురదృష్టకరం. వాటిని వెంటనే ఆ పర్మిషన్లను రద్దు చేయాలి, కార్మిక భవనం నిర్మాణం కావాలని మరి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ప్రజల పక్షాన ఏ సమస్య వచ్చినా మరి మేము ముందుంటాం, ప్రజల పక్షాన కొట్లాడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి మొన్న జరిగిన సంఘటనలో మాత్రం మా పత్రికా సోదరులు మరి అది వెలికి తీసి మరి ప్రజల దృష్టికి తీసుకొచ్చి కార్మికుల్ని అలర్ట్ చేసి వివిధ రాజకీయ పార్టీలను అలర్ట్ చేసి మరి ముందుకు తీసుకొచ్చిన మా పత్రికా మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రెస్ మీట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరోసారి ప్రత్యేకంగా నమస్కారం.